Nizamabad police commissioner P Sai Chaitanya IPS Dharpalli circle కార్యాలయాన్ని సందర్శించారు. ముందుగా పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించిన అనంతరం police commissioner Nizamabad ACP, Dharpalli inspector, Dharpalli SI, Sirikonda ఎస్ఐలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రకాల ఫైల్స్ ను క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. పోలీస్ విభాగం నిర్విరామంగా నిర్వహిస్తున్న పనితీరును క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రజల యొక్క భద్రత మరియు శాంతి భద్రతల పరిరక్షణ కోసం తీసుకోవాల్సిన చర్యలపై పలు సూచనలు ఇచ్చారు. ధర్పల్లి సర్కిల్ పరిధిలోని రికార్డులను పరిశీలిస్తూ అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రతి కేసులో నాణ్యమైన ఇన్వెస్టిగేషన్ చేయాలని సర్కిల్ ఇన్స్పెక్టర్కు సూచనలు చేశారు. ఈ సర్కిల్ పరిధిలో సైబర్ నేరాలు జరుగుతున్నాయని, సైబర్ క్రైమ్స్ గురించి వివిధ పాఠశాలలు, కళాశాలల్లో మరియు సోషల్ మీడియా ద్వారా అవగాహన కల్పించాలని సూచించారు. సర్కిల్ పరిధిలో అన్ని గ్రామాలలో విలేజ్ పోలీస్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తూ ప్రజలతో మమేకమై గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేసి అట్టి గ్రామాలలో ఉన్నటువంటి సమాచారం తమ పై స్థాయి అధికారులకు ఎల్లప్పుడూ చేరవేయాలని అన్నారు. ప్రతిరోజు ట్రాఫిక్ సమస్య అధిగమించడానికి ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ చేయాలని సూచించారు. అదేవిధంగా రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రజలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని పలు సూచనలను చేశారు. యువత ఆన్లైన్ బెట్టింగ్స్ గేమ్ ఆడకూడదని, సైబర్ మోసగాళ్ల చేతిలో చిక్కి డబ్బులు కోల్పోతూ అప్పులు చేసి చేసిన అప్పులు తీర్చలేక తనువును చాలిస్తున్నారని అన్నారు. గేమింగ్ యాప్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రజలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. అనంతరం సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతూ అధికారులు మరియు సిబ్బంది 24/7 తమ హెడ్ క్వార్టర్స్ లో అందుబాటులో ఉండాలని, ముఖ్యంగా బైక్ నడిపేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని అన్నారు. ట్రాఫిక్ రూల్స్ ను పాటిస్తూ ఇతరులకు ఆదర్శంగా ఉండాలని సూచించారు.
ఎంత 25. ఇన్ఫర్మేషన్ మ్యాప్ అంటారు, క్రైమ్ ఇన్ఫర్మేషన్ రికార్డ్ అంటారు on the circle office and similar lines. కానీ ఇక్కడ కూడా మొత్తం నీ ఇయర్లో అయిన అఫెన్సెస్ అన్ని నేను మార్క్ చేయాలా. Not only in the దాంట్లో కూడా చెప్తాడు, not only in the police station limits, but by police station surrounding ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్నాయి కూడా క్రైమ్, ఇంపార్టెంట్ క్రైమ్ ఉంటే అవి కూడా నువ్వు మార్క్ చేయాలి మ్యాప్లో.